అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
ఒక్క అడుగు వెనక్కి వేస్తే ఓటమి, 100 అడుగులు ముందుకు వేస్తే చరిత్ర. రాజకీయాల్లోకి రాకముందే విమర్శలు, ఆరంభ దశలోనే ట్రోలింగ్స్, బాడీ షేమింగ్, అన్నిటికీ మించి తొలి ప్రత్యక్ష ఎన్నికల్లో ఓటమి. అయినా కుంగిపోలేదు. పోగొట్టుకున్న చోటే నిలబెట్టుకోవడం ఖచ్చితంగా ఘనతే. గ్రేటెస్ట్ అచీవ్మెంట్ తన పరివర్తన పరిణామ క్రమం ప్రత్యర్థులకి చెంపపెట్టు. పరిపాలన, అభివృద్ధి లక్ష్యాలు, ఆధునిక తరం ఆలోచన ధోరణి ప్రతిపక్షాలకే కాదు ఏ పక్షానికైనా అసాధ్యమే. గవర్నమెంట్ని సింపుల్గా వాట్సాప్లో పెట్టేసిన మోడర్న్ థింకర్ nara lokesh. అవతార పురుషుడు ఎన్టీ రామారావు వారసుడు, లెజెండరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు కుమారుడు, యువ కెరటం nara lokesh ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక చరిత్రని రాస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT, Vidya, electronics, real time governance మంత్రి. ఇది కేవలం వారసత్వ కథ కాదు, ఇనుము కాల్చి మలిచిన కత్తిల రాటుదేలిన ఓ నాయకుడి పరిణామ గాథ. సినిమా, పొలిటికల్ గ్లామర్ ఉన్న కుటుంబంలో పుట్టిన తనకంటూ ఓ ప్రత్యేక బాట వేసుకున్నారు nara lokesh. కార్నెజీ మెలిన్ యూనివర్సిటీలో మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్లో బ్యాచిలర్ డిగ్రీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పూర్తి చేసిన లోకేష్ దిగ్గజ సంస్థలైన General Electric, Daimler Chrysler, World Bank e governance ప్రాజెక్టుల్లో పనిచేశారు. 2008లో తల్లి నారా భువనేశ్వరి ఆధ్వర్యంలోని హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్లో అడుగుపెట్టారు. రాజకీయ రంగ ప్రవేశానికి ముందే కఠినమైన పరీక్షలెన్నో. 2013లో టీడీపీ యువజన విభాగం కోఆర్డినేటర్, క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు అవిరళ కృషి. ఫలితంగా అనతి కాలంలోనే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి. కార్యకర్తలకు ఇన్సూరెన్స్ పథకాలు, మెంబర్షిప్ డ్రైవ్స్తో లోకేష్ తీసుకొచ్చిన మార్పులు పార్టీలో నూతన ఒరవడి తీసుకొచ్చాయి. డిజిటల్ సాంకేతికతతో 53 లక్షల మంది సభ్యులని చేర్చిన తర్వాత పార్టీలో ఆయన ఇమేజ్ అమాంతం పెరిగింది. ఆ తర్వాత పార్టీ పొలిట్ బ్యూరో మెంబర్గా 2017లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అప్పటి ప్రభుత్వంలో IT, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. శరవేగంగా సాగిన ఆయన ప్రస్థానం ప్రతిపక్షాల విమర్శలకు అవకాశంగా మారింది. అయినా తనదైన శైలిలో నవ ఏపీ తొలి IT మంత్రిగా తనదైన ముద్ర వేశారు nara lokesh.
ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి కార్యకర్తకి నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
Fibre grid project, Yuvanestham, యువ రక్షణ వంటి కార్యక్రమాలతో యువత సాధికారికత, డిజిటల్ గవర్నెన్స్లో లోకేష్ ఏపీని అగ్రపథంలో నిలబెట్టారు. 2018లో Skoch person of the year award, Kalam centre innovation award, world economic ఫోరంలో ఇండియాకి ప్రాతినిధ్యం లోకేష్ సామర్థ్యానికి నిదర్శనం. కానీ వైసీపీ నాయకులు చేసిన సోషల్ మీడియా గారడీలు, వారసత్వ రాజకీయాలనే పేరిట చేసిన విష ప్రచారం 2019 ఎన్నికల్లో లోకేష్ని దెబ్బతీశాయి. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత చరిత్రలో ఏనాడు గెలవని మంగళగిరి నియోజకవర్గాన్ని లోకేష్ ఎంచుకోవడం కూడా విపక్షాలకి కలిసి వచ్చింది. అయినా గట్టి పోటీ ఇచ్చి ఓటమి పాలయ్యారు. ఓటమి ఒక పాఠం, విజయం ఒక గాథ. 2019 ఓటమి లోకేష్ని కుంగదీయలేదు, మరింత బలపరిచింది. అలా అని ఆ నియోజకవర్గాన్ని వదల్లేదు. అదే తన కార్యస్థానం అని తేల్చి చెప్పారు. ఇక యువనేత పాదయాత్ర పార్టీ చరిత్రని మలుపు తిప్పింది. తన ఇమేజ్ని ఆశాంతం మార్చేసింది. జనంలో ఒకడిగా, సమస్యల్లో పరిష్కర్తగా, కష్టాల్లో సుఖాల్లో అడుగులో అడుగు వేసే ఆలంబనగా లోకేష్ ఇచ్చిన భరోసా జనాన్ని ఆకట్టుకుంది. 2023 జనవరి 27న కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు 4000 కిలోమీటర్లు 400 రోజుల పాటు యువగళం పాదయాత్ర ఆయనపై జరిగిన తప్పుడు ప్రచారాల తుప్పు వదిలించింది. పాదయాత్రలో లోకేష్ ఉండగానే 2023 సెప్టెంబర్లో మాజీ cm chandrababu నాయుడు అరెస్టు జరిగింది. ఆ సమయంలో లోకేష్ చూపిన తెగువ, నాయకత్వ లక్షణాలకు దేశం మొత్తం పులకించింది. 53 రోజుల తర్వాత చంద్రబాబు రిలీజ్తో మళ్లీ జనం బాట పట్టారు లోకేష్. ఆయన శైలి అప్పుడే యువతరాన్ని ఆకట్టుకుంది.
నా రక్షణ అవసరం లేదు, మొన్న చూసా, మీరే దగ్గరుండి రాలేదు. You are all disgrace for
2024 ఎన్నికల్లో మంగళగిరి బరిలో దిగితే 91,413 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. 4 దశాబ్దాల టీడీపీ చరిత్రలో మొదటిసారి మంగళగిరిలో పసుపు జెండా ఎగిరింది. పడగొట్టిన చోటే నిలబడిన మొనగాడు, వద్దన్నవాడే వచ్చి అక్కున చేర్చుకున్న అలుపెరగని యోధుడు, తెలుగుదేశం పార్టీలో తెర వెనుక ఎన్నో సంస్కరణలకు nara lokesh ఆద్యుడు. డైరెక్ట్ బెనిఫిషియరీ స్కీమ్స్ గురించి రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే తొలిసారి మాట్లాడిన నేత.
కూటమిని కూర్చడంలో, సమన్వయం చేయడంలో, కార్యకర్తల మధ్య ఐక్యత సాధించడంలో nara lokesh అనుసరించిన విధానాలు ఆయనని అందరివాడిగా మలిచాయి. నియంతృత్వ ధోరణులు రాజ్యమేలినప్పుడు ఆయన ఇచ్చిన రెడ్ బుక్ వార్నింగ్ రాజకీయాల్ని యూటర్న్ చేసిన స్ట్రాటజీ. కార్యకర్తలకి అదే ఎనర్జీ మెడిసిన్.
అందరి పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను.
2024 ఎన్నికల్లో అధికారంలోకి రాగానే కోటి సభ్యత్వాలు, కార్యకర్తలకి 5 లక్షల ఇన్సూరెన్స్తో పార్టీని తిరుగులేని శక్తిగా నిలబెట్టారు. IT, విద్యాశాఖల మంత్రిగా తీసుకొస్తున్న సంస్కరణలు, పెట్టుబడులు తెలుగు జాతిని ఆత్మగౌరవంతోనే కాదు ఆత్మవిశ్వాసంతో నిటారుగా నిలబెడుతున్నాయి. ఇప్పుడు ఆయన విజన్ IT నుంచి మైటీ ఆంధ్రప్రదేశ్ దిశగా మారింది. సైబర్ సిటీ నుంచి క్వాంటమ్ వ్యాలీగా రూపాంతరం చెందింది. ప్రపంచంలోనే తెలుగు జాతి అత్యుత్తమంగా నిలవాలనే తన తండ్రి ఆకాంక్షని సాకారం చేసే సైనికుడిగా మలిచింది. అందుకే ఇప్పుడు nara lokesh పడిలేచిన కెరటం, వారసునిగానే కాకుండా సరికొత్త శకానికి కొత్త సంతకం. తెలుగుదేశం, తెలుగు జాతి ఆశాకిరణం.